ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా సానా సతీష్ బాబు బాధ్యతలు స్వీకరించడం తూర్పుగోదావరి జిల్లా క్రికెట్ కు పూర్వ వైభవం వస్తుందని, ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న క్రికెట్ స్టేడియం కల సాకారం కానున్నదని క్రికెట్ జిల్లా అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్ సెక్రటరీలు తలాటం హరీష్, బాపిరాజులు ఆకాంక్షించారు.
కాకినాడ టూ టౌన్ మున్సిప్ వీధిలో గల సానా సతీష్ బాబు ఫౌండేషన్ కార్యాలయంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా సానా సతీష్ బాబు బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కేక్ను Sana Satish Babu foundation chairman Talatam Harish cut చేసి సభ్యులకు తినిపించారు. అనంతరం జిల్లా క్రికెట్ అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్ తలాటం హరీష్, మాజీ సెక్రటరీ బాపిరాజు, మాజీ జాయింట్ సెక్రటరీ సత్యబాబులు మాట్లాడుతూ రెండు వేల మూడులో జిల్లా క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా సతీష్ బాబు బాధ్యతలు చేపట్టిన నాటి నుండి జిల్లా క్రికెట్ అసోసియేషన్ను ఎంతగానో అభివృద్ధి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో క్రికెట్ క్రీడాకారులు చార్లీ, పెద్దిరెడ్డి రమేష్, హరీష్, స్పోర్ట్స్ శ్రీను పాల్గొన్నారు.
మామూలుగా క్రీడాకారులకి ఏమైనా సదుపాయంగా బ్యాట్స్ కానీ మామూలుగా షూస్ కానీ లేకపోయినా ఆయన సొంత డబ్బులతో ఎంతో మందికి ఆయనతో ఆడించారు. ఆయన అండర్లోనే అప్పుడు ఆడిన ఎంతోమంది Ranji Ranji team players, state players చాలామంది ఆ రోజుల్లోనే ఎక్కువ మంది ఆడారు. తర్వాత మళ్ళీ అంతగా అవ్వలేదు. ఈసారి ఈ రోజు మనకు ఆంధ్ర క్రికెట్ సెక్రటరీగా అయినందుకు నెక్స్ట్ మన కాకినాడ మనకి ఎప్పటి నుంచో ఉన్న చిరకాల వాంఛనకి క్రికెట్ గ్రౌండ్ లేదు మనకు స్టేడియం. ఆయన మన సెక్రటరీగా ఏసీ సెక్రటరీగా అయినందుకు ఆయన మనకి వెంటనే అది గ్రౌండ్ వస్తుందని చెప్పారు. గ్యారంటీగా గ్రౌండ్ మనకి కాకినాడలో గ్రౌండ్ వస్తుందండి. మన ఈస్ట్ గోదావరి దగ్గర నుంచి ఒక ఏసీఏ సెక్రటరీ చేయడం ఈ ప్రథమం. ఆయనకు మా సన్నస ఫౌండేషన్ ద్వారా అభినందనలు తెలుపుతూ ఆయన ఇంకా మంచి బీసీఏలో కూడా మంచి ఉన్నతమైన పదవులు సా సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
బిగ్గెస్ట్ అసోసియేషన్ అయిన వైజాగ్లో కూడా లేవు. వాళ్ళే మన మన నెట్స్ని కాపీ చేశారు. అలాగే సబ్ సెంటర్స్, మూడు సబ్ సెంటర్స్ని మనం స్టార్ట్ చేసాం. పెద్దాపురం, రాజమండ్రి, కోనసీమ. అక్కడ వాళ్ళకి యాస్ట్రోటర్ఫ్, మ్యాటింగ్ వికెట్లు ఇచ్చాము. ఆయన ఎంత ప్రోత్సహించారు క్రికెట్ క్రీడాకారులని మన ఈస్ట్ గోదావరి జిల్లాలో. పూర్వ వైభోగం మళ్ళీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ద్వారా ఈస్ట్ గోదావరికి వస్తుంది. తప్పకుండా ఆయన మన వైభోగాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చి ఇక్కడ కాకినాడకి, ఈస్ట్ గోదావరికి ఒక క్రికెట్ గ్రౌండ్ని ఇవ్వాలని కోరుతూ, ఆయన ఇంకా పై పదవులు చేతి బీసీసీఐలో కూడా వెళ్ళాలని కోరుకుంటూ ఆశిస్తున్నాం.
సతీష్ బాబు గారు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ గతంలో ఆయన మా తూర్పుగోదావరి జిల్లా క్రికెట్ అసోసియేషన్కి సెక్రటరీగా, బీసీసీఐ మ్యూజియం కమిటీ మెంబర్గా కూడా ఈయన పదవులు చేశారు. ఈయన తప్పకుండా మా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్కి గ్రౌండ్ గ్రౌండ్ని ఏర్పరచడానికి కృషి చేస్తారని మేము హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.